హాయ్ రమ్య, జై శ్రీరామ్. తొలి ఏకాదశి శుభాకాంక్షలు చెల్లెమ్మ. First like done, thank you చెల్లెమ్మ. జై శ్రీరామ్ పంతులు అన్నయ్య, జై శ్రీరామ్ చెల్లెమ్మ. పిన్ చేసిన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తొలి ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. లేదమ్మా, ఈరోజు ఉపవాసం, ఏకాదశి కదా, ఉపవాసం. Thank you అమ్మా, thank you, thank you. Blue ఇవ్వండి. తప్పకుండా చెల్లె, ఇస్తా రమ్య. ఇచ్చిన రమ్య చెల్లెమ్మ, బ్లూ ఇచ్చిన. డ్రైవింగ్లో జాగ్రత్త, జాగ్రత్త. పచ్చటి పొలాలు, స్వచ్ఛమైన గాలి, పొల్యూషన్ లేని గాలి. మార్కెట్కి లావణ్య చెల్లి కరెక్ట్ దొరకబట్టినావు. ఆదివారం కదా, అంగడికి పోతున్నా.
బర్రె యాడుందే రామన్న? వీడేనా? అరే బర్రె కాదు, మన పోరడే, మన ఊరి పోరడే. అయ్యో రమ్య, ఆగు. అవు, కట్టేస్తున్నారన్న. రమ్య ఇచ్చిన, బ్లూ ఇచ్చిన చూడు చెల్లెమ్మ. జై శ్రీరామ్ లావణ్య చెల్లెమ్మ, జై శ్రీరామ్ అంటున్నారు మన పెద్దన్న రామన్న. లావణ్య చెల్లెమ్మ, పొద్దున అభిషేకం పూజకు వస్తలేవు. రమ్య, బ్లూ ఇచ్చిన చూసుకో. భగవంతుడా రామచంద్ర, నేను జేబులన్నీ ఎత్తుకుతున్నా, ఫోన్ ఏది, ఫోన్ ఏది అని. ఇదే ఫోన్లో లైవ్ పెట్టిన. ఈ ఫోన్లో లైవ్ పెట్టి ఫోన్ ఏదని జేబులు లెంకుతున్నా. రామచంద్ర ప్రభు. మా కుండీలో రెండు కొర్ర మన చేపలు ఉండేవి. అవి కట్లు తెంపుకొని బీబీనగర్‌కి వెళ్ళాయి, జాగ్రత్త పంతులు గారు. లావణ్య గారు సబ్స్క్రైబ్ డన్. లావణ్య గారి షార్ట్ వీడియోకి మీరు కామెంట్ చేయండి, సపోర్ట్ చేస్తారు. పెద్ద ఛానల్ లావణ్య చెల్లెమ్మ, మానిటైజేషన్ కూడా అయిపోయింది చెల్లెమ్మ. రమ్య, ఎక్కడ మీ ఊరు ఎక్కడ? ఇంకా నయం ఇంట్లో పెట్టాను అని ఇంటికి వెళ్ళలేదు. నిజంగా రామన్న, జేబులు లెంకుకున్నానే, ఫోన్ ఏది, ఫోన్ ఏది? మార్కెట్కి పోతున్నా, పైసలు అయితే కావాలి, ఫోన్ పేలు ఉన్నాయి. పెట్టినా? వెన్నెల పెట్టినా? మరి నేను అబద్ధం చెప్తా అనుకుంటున్నావా? పంతులన్న ఎప్పుడు కూడా నన్ను చంపినా కూడా నీకు అబద్ధం చెప్పా. నిన్ను అడిగే నీ పర్మిషన్ తీసుకునే పెట్టినా. 1K views పోయినాయి తెలుసా? ఇగో రామన్న బర్రె.
ఇగో కూరగాయలు బిడ్డ. కామెంట్లు కనబడతలేవు. వెన్నెల చెల్లెమ్మ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందుకే బండి ఆపిన. అరే ఫోన్ ఏది, ఫోన్ ఏది అని వెతుకుతున్నా. ఏమో ఫోన్లో లైవ్ పెట్టినా అని మర్చిపోయినా. ఓరి భగవంతుడా, ఇదెక్కడి కర్మరా నాయనా. హాయ్ నేత కన్నా, జై శ్రీరామ్ సోదరా. ఇంటి దాకా పోతే పంతులమ్మ తిడుతుండే, నీ అవ్వ నువ్వు ఫోన్లో లైవ్ పెట్టి ఫోన్ కోసం ఇంటికి వచ్చినావా అంటుండే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై, బోలో హనుమాన్ కి. రమ్య సబ్స్క్రైబ్. నేత, మన రమ్యకి నీ ఎన్ని ఐడీలు ఉంటే అన్ని ఐడీలతో సబ్స్క్రైబ్ చెయ్యు, సపోర్ట్ చేయి చెల్లెమ్మకు. రమ్య గారు మీది ఎక్కడ అండి? జై హనుమాన్. Okay okay. ఈ రెండు బండ్లు ఏం చేస్తున్నాయి? ముచ్చట్లు పెట్టుకుంటున్నాయి. శకుంతలక్క జై శ్రీరామ్. శకుంతలమ్మ జై శ్రీరామ్. తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తల్లి రమ్య చెల్లి, మేము తెలంగాణ రాష్ట్రము కామారెడ్డి జిల్లా బీబీపేట మండలం మాందాపూర్ ఊర్లో ఉంటాం తల్లి చెల్లెమ్మ. చెట్టు కింద ఎల్లమ్మ తల్లి, కిసాన్ నగర్, ఉప్పర్పల్లి, చాలా మహిమగల తల్లి. జై ఎల్లమ్మ తల్లి.
ఏందక్క అది? యూరియా బస్తానా? ఇబ్రహీం సైడ్ అన్నయ్య. ఇబ్రహీం సైడా? ఓకే, ఓకే చెల్లె, తప్పకుండా. ఆగాగు పంతులు, నీకు ఒక మంచి ఐడియా చెప్తా. చెప్పు రామన్న, ఆగిన. ఏ మైల భూపతి, మంచిగా బిడ్డ? ఆగయ్యా స్వామి, ఒక్క నిమిషం ఆపుతున్నా. రామన్న ఆగిందే చెప్పి. రామన్నయ్య, నేను మొన్న లైవ్లో అడిగాను, ఏంటి ఏమైనా అనుకున్నారా? సారీ అన్నయ్య అంటుంది వెన్నెల. వెన్నెల్ అని నవ్వుతున్నారు రామన్న. సారీ రామ చెల్లె, అన్నదమ్ములకు సారీ క్షమాపణలకు ఎందుకు చెల్లె? రామన్న, బర్రె మనదేనా? ఏ మన బర్రె గీడ మేస్తుంది ఎందుకే రామన్న? అగో, ఆడ ఇంకో రెండు బర్రెలు ఉన్నాయి. చెప్పు రామన్న, చెప్పే. శకుంతల గారు సబ్స్క్రైబ్ రిటర్న్. రమ్య గారు వచ్చింది, ఇప్పుడు నేను ఇస్తా లైవ్ ఎండ్ తర్వాత. Okay, okay. అబ్బా, దాటేసి వచ్చినా. ప్రేమ, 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 ప్రేమించడం నేరమా? చిన్నోడు ఫోన్ చేస్తుండు, చిన్నోడు ఫోన్ చేస్తుండు. ఒక్కసారి మాట్లాడి వస్తా చిన్నోడితో, ఒకటే నిమిషం. మళ్ళా ఫోన్ చేస్తా.
అయ్యో తమ్ముడు, మ్యూట్లో పెట్టినా. తీసేసిన తమ్మి, మ్యూట్లో నుంచి తీసేసిన. కానీ వ్యూస్ లేవు, జీరో అయింది. ఇట్లా బొక్కలు ఉంటే ఏం చేస్తారు? ఓకే రామన్న, బాయ్ బాయ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్ రామన్న. హాయ్ చెల్లమ్మ ప్రియా.
ఒక్క 2 నిమిషాలలో మార్కెట్కి చేరుకుంటా రామన్న. కూరగాయలు కొనేటప్పుడు లైవ్ చేద్దామని మెల్లగానే పోతున్నా రామన్న. ఇవి చూడే, నమ్మవు, 20 స్పీడ్లోనే పోతున్నా రామన్న, బాగా ఫాస్ట్గా పోతలేను. తొలి ఏకాదశి శుభాకాంక్షలు ప్రియా చెల్లెమ్మ. కూరగాయలు అయిపోయిన తర్వాత లైవ్ కట్టేస్తా. వచ్చినా, దగ్గర దగ్గర వచ్చినా. హాయ్ రామన్న, జై శ్రీరామ్ అంటుంది మన ప్రియ చెల్లెమ్మ. బీపేట కట్ట మీద మొన్నదాకా చెట్లు ఉండే, మొత్తం సాఫ్ చేసినట్టు, జేసీబీ పెట్టి సాఫ్ చేసిర్రు. బీపేట చెరువు కట్ట పెద్ద చెరువు మా మండలంలో. 9 గ్రామాలకు సాగునీరు తాగునీరు అందిస్తుంది ఈ చెరువు. రామన్న వెళ్ళిపోయినట్టున్నాడు ప్రియా. బాయ్ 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 కన్నా నేత. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై శ్రీ ఆంజనేయ. జై హనుమాన్. అదే ఇది బీపేట స్కూల్, గవర్నమెంట్ స్కూల్. 4 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టిర్రు తిమ్మయ్య గారి సుభాష్ రెడ్డి వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం. కామారెడ్డి జిల్లాలో ఎక్కడ లేదు ఇలాంటి స్కూల్.
ఓకే, అందరికీ జై శ్రీరామ్. Bye bye.